హలో ఎవ్రీవన్, ఒక వీడియో అయితే పోస్ట్ చేశా కదా, వరిచేను కోయడం అయితే కంప్లీట్ అయిపోయిందని చెప్పేసి ఇక వడ్లు కూడా అమ్మేసామండి. మళ్ళీ ఇప్పుడు ఎండాకాలం వచ్చే varipanta కోసం అయితే thukalu పోయడం స్టార్ట్ చేసాము. ఈసారి ఏంటి అంటే బయట నుంచి సీడ్ అయితే కొనలేదు, మన పొలం నుంచి వచ్చిన సీడ్ నుంచి కొంత వడ్లను అయితే తీసుకొని ఈ సీడ్ కింద అయితే వాడుతున్నాము తుకం పోయడం కోసం అని చెప్పేసి. కాకపోతే ఈసారి thukalu కూడా రెండు రకాలుగా అయితే చేస్తున్నామండి. ఒకటి వచ్చేసి డైరెక్ట్గా వట్టి వడ్లనే పొలంలో చల్లి వాటర్ పారబెట్టడం, ఇంకోటి వచ్చేసి మండే కట్టడం అనమాట. ఇలా ఫస్ట్ అయితే మేము ఈ వట్టి వడ్లనే చల్లాము తుకము, ఆ తర్వాతే మండ కట్టాము. ఈ ఫస్ట్ వట్టి వడ్లు కట్టడం కోసం అయితే మేము ముందు రోజు వడ్లను బాగా ఆరబెట్టుకొని ఆ తర్వాత ఇలా కెమికల్ పౌడర్ అయితే మిక్స్ చేసి ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ అలానే ఉంచాము వాటిని. ఆ తర్వాత నెక్స్ట్ డే ఇలా డైరెక్ట్గా పొలంలో చల్లి వాటర్ అయితే పారబెట్టాము. ఇక అక్కడక్కడ బెదుర్లు కూడా కట్టామన్నమాట, ఏమైనా ఎనిమల్స్ వచ్చి తుకాన్ని ఖరాబ్ చేస్తాయని చెప్పేసి. ఇక తుకం కూడా మీరు ఈ వీడియోలో చూడొచ్చు, ఈ వట్టి వడ్లది ఎలా వచ్చిందని.